తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మంత్రి పదవుల విస్తరణ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో నెలకొన్న అంతర్గత విభేదాలకు CM Revanth Reddy full stop పెట్టారు. మంత్రి పదవి తమకు దక్కుతుందంటే తమకు దక్కుతుందంటూ నెలకొన్న వర్గపోరుకు ఎండ్ కార్డ్ వేశారు. పదవులు ఎవరకు దక్కుతాయనేది అధిష్టానం చూసుకుంటుందని, వారి నిర్ణయమే ఫైనల్ అంటూ కుండబద్దలు కొట్టారు. పదవుల కోసం పార్టీకి ఇబ్బంది కలిగేలా వ్యవహరిస్తే మీకే నష్టమంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. CM Revanth Reddy అధ్యక్షతన శంషాబాద్లోని నోవాటెల్ సీఎల్పీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలతో పాటు పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. దాదాపు మూడు గంటల పాటు సాగిన ఈ సమావేశంలో పార్టీ నేతలకు సీఎం దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా పార్టీలో నెలకొన్న సమస్యలపై ముందుగా చర్చించారు. మంత్రి పదవుల విషయంలో నెలకొన్న ఊహాగానాలకు చెక్ పెట్టారు. మంత్రి పదవుల విషయం హైకమాండ్ చూసుకుంటుందని ఇప్పటికే అధిష్టానం వద్ద నివేదిక ఉందన్నారు. కానీ కొందరు మంత్రి పదవుల విషయంలో రోడ్డెక్కి రచ్చ చేస్తూ పార్టీకి నష్టం వాటిల్లేలా మాట్లాడుతున్నారని దానికి ఫుల్ స్టాప్ పెట్టాలని సూచించారు. ఎవరైనా కాదు కూడదు అంటే తమకిష్టం వచ్చినట్లు వ్యవహరిస్తూ పార్టీ లైన్ను క్రాస్ చేస్తే అది వారికే నష్టమంటూ స్వీట్ వార్నింగే ఇచ్చారు. ఇప్పటి వరకు చాలా సహిస్తూ వచ్చాం, కానీ ఇప్పటి నుంచి సహించేది లేదంటూ గట్టిగానే చెప్పారు రేవంత్. ఇక ఇదిలా ఉంటే పార్టీ ఎమ్మెల్యేలను కూడా సీఎం హెచ్చరించారు. ఎమ్మెల్యే పనితీరు పద్ధతిని మార్చుకోవాలని అన్నారు. చాలా మంది ఎమ్మెల్యేలు సొంత నియోజకవర్గాన్ని వదిలేసి హైదరాబాద్కు వస్తున్నారని, ఈ వీకెండ్ రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. వెంటనే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి రావాలని, ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ నిత్యం ప్రజల్లో ఉండాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు సోషల్ మీడియా ఎందుకు వాడటం లేదంటూ నిలదీశారు. ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా సోషల్ మీడియాలో యాక్టివ్గా లేరని అన్నారు. ప్రభుత్వంపై విపక్షాలు నెగిటివ్ ప్రచారం చేస్తుంటే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. మొత్తానికి సీఎల్పీ సమావేశంలో పార్టీ నేతలు ఎమ్మెల్యేలకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. మరోపక్క CM Revanth Reddy క్లాస్తో కాంగ్రెస్ నేతలు, ఎమ్మెల్యేలు అలర్ట్ అయ్యారు. జనంలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. సీఎం చెప్పిన విధంగానే జనంలోకి వెళ్తే తమకు గ్రాఫ్ పెరుగుతుందని, ప్రజల సమస్యలను పరిష్కరించినప్పుడే రాబోయే రోజుల్లో తమ విజయం సులభతరం అవుతుందని భావిస్తున్నట్లుగా తెలుస్తోంది.